రాజ్ తాగుడికి బానిసైపోయాడు, తాగి రోడ్డున పడ్డాడు. ఇక కళావతి యామిని ఇంటికి తాగేసి రోడ్డు మీద పడిపోయిన రాజును తీసుకుని బయలుదేరుతుంది. యామిని తన పేరెంట్స్తో మాట్లాడుతూ ఉంటుంది. రాజుని తాగుడికి బానిసను చేసింది నేనే, ఆ కావ్య దగ్గర దక్కని ఫ్రీడమ్ నా దగ్గర దొరుకుతుందని రాజ్ నన్ను ఇప్పుడిప్పుడే నమ్మడం మొదలుపెట్టాడు అని అంటుంది యామిని. రాజ్ కొన్నాళ్లు ఇలాగే తాగితే ఆ తర్వాత పూర్తిగా నన్ను నమ్ముతాడు, ఆ కావ్య కంటే నేనే బెటర్ అని అనుకుంటాడు అంటుంది సైకో యామిని. కాని అలా తాగి తాగి తన ఆరోగ్యం ఎక్కడ పాడు చేసుకుంటాడోనని భయంగా ఉంది బేబీ అంటుంది వైదేహి. అదీ మంచిదే మామ్, పాడైన తన ఆరోగ్యాన్ని బాగుచేసే బాధ్యత తీసుకుని మంచి భార్యనని అనిపించుకునే అవకాశం కూడా ఉంటుంది అంటుంది సైకో. దాంతో వెంటనే అక్కడే ఉన్న రఘునందన్ కోపంగా, నువ్వు తప్పుగా ఆలోచిస్తున్నావు బేబీ, ఒక మనిషిని దక్కించుకోవాలంటే ఆ ప్రేమలో నిజాయితీ ఉండాలి, అంతే నిజాయితీగా ప్రేమించాలి అంటాడు. ఇంతకాలం అదే చేశాను డాడీ, కాని నాకు దక్కిందేంటి? ఒంటరితనం తప్ప. అందుకే మోసం చేసినా రాజ్ ప్రేమను దక్కించుకోవాలి అంటుంది యామిని. ఇంతలో రాజుని కావ్య తీసుకురావడం చూసి యామిని, రఘునందన్, వైదేహి షాక్ అవుతారు. నువ్వు తాగించినా చివరికి కళావతి దగ్గరికే వెళ్లాడు అంటుంది వైదేహి. ఇక రాజ్ తూలుతూ వాగుతూ ఉంటే కావ్య, ఇది మీ ఇల్లే, రండి కాసేపు రెస్ట్ తీసుకోండి అని సర్ది చెప్తూ తీసుకొస్తుంది. వెంటనే యామిని కళావతిని కోపంగా, ఏమైంది ఏమైంది మా బావకి, తనతో ఎందుకిలా ఆడుకుంటున్నావు అంటుంది కోపంగా అరుస్తూ. దాంతో మన కళావతి కోపంగా ఓ చూపు చూసి బెడ్రూం వైపు రాజును తీసుకుని నడుస్తుంది. అప్పుడే రాజ్ ఆవేదనగా, నువ్వు లేని ఇల్లు నాదెలా అవుతుంది కళావతి అంటూ పడుకున్నాక మంచం మీద నుంచే కావ్య చేయి పట్టుకుని, ఎందుకిలా చేశావు, ఎందుకు నన్నిలా బాధ పెడుతున్నావు అనంటాడు ఆవేదనగా. దాంతో కావ్య బాధగా రాజ్ పక్కనే కూర్చుంటుంది. రాజ్ మత్తులోనే మాట్లాడుతూ ఉంటాడు. నీ కళ్లల్లో నా మీద ప్రేమను చూశాను కళావతి, కాని నీ కడుపులోని ప్రేమను చూడలేకపోయాను. నిజంగానే ఇదంతా కల అయితే బావుండు, నువ్వు కడుపుతో ఉన్న విషయం అబద్ధమైతే బావుంటుంది, తిరిగి కలిసిపోతే బావుంటుంది, నీతో కలిసి ఉండాలని ఉంది, కాని అదే సమయంలో నీకు దూరంగా వెళ్ళిపోవాలని ఉంది. ఏంటి కళావతి ఇదంతా అంటాడు రాజ్. అంతా విన్న కావ్య అల్లాడిపోతూ కన్నీళ్లతో బయటికి వెళుతుంది. కావ్య వెళ్ళిపోతూ ఉంటే యామినినే కెలుకుతుంది. ఏంటి కావ్య, అలా నీ మొగుడు రోడ్డు మీద తాగి దేవదాసులా తిరిగేసరికి చూసి తట్టుకోలేకపోయావా? Don't worry Kavya, నీ మొగుడిని నువ్వు ఎంత ప్రేమిస్తున్నావో నేను అంతే ప్రేమిస్తున్నాను. తనకు ఏం కానివ్వను. ఈ మందు అలవాటు చేసింది కూడా నేనే. ఎందుకో తెలుసా? నువ్వు కడుపుతో ఉన్నావని తెలిసి రాజులో చాలా కోపం పెరిగింది. కాని అదే సమయంలో ఎక్కడో చిన్న కన్ఫ్యూజన్ కూడా ఉంది. దాన్ని పోగొట్టడానికే మందుకు బానిసను చేస్తున్నాను అంటుంది యామిని. నిన్ను పూర్తిగా అసహించుకుని నీకు దూరమైపోయాక మళ్లీ రాజుని నావాణ్ణి చేసుకుంటాను. నీ వెంట తిరుగుతున్న రాజుని నా వైపు తిప్పుకుంటాను అంటుంది యామిని పొగరుగా. యామిని అలా మాట్లాడగానే లాగిపెట్టి కొడుతుంది కావ్య. ఎంత ధైర్యముంటే నా ఇంటికొచ్చి నన్నే కొడతావా అని యామిని రివర్స్ అవబోతూ ఉంటే వైదేహి యామినిని ఆపుతుంది బేబీ అంటూ. వెంటనే కావ్య కోపంగా వైదేహితో, ఈ ఆపడమేదో మొదట్లోనే ఆపి ఉంటే నీ కూతురు జీవితం ఎప్పుడో బాగుపడేది అంటుంది కావ్య.
నా మొగుడిని దక్కించుకోవాలని ప్రయత్నించిన రోజే నీ కూతుర్ని లాగిపెట్టి కొట్టి ఉంటే ఈ రోజు నేను కొట్టాల్సిన అవసరం వచ్చేది కాదు. నీ కూతురు మొండితనానికి స్వార్థానికి లొంగిపోయి తాను సంతోషంగా ఉంటే చాలు అనుకున్నారు. దాని ఫలితం ఈరోజు ఒక కుటుంబం మొత్తం బాధపడుతోంది. ఆ ఇంటి వారసుణ్ణి ఇలా కుమిలిపోయే పరిస్థితికి తీసుకొచ్చారు. కనీసం ఇప్పటికైనా మనుషులుగా మారండి, మీ కూతుర్ని దారిలో పెట్టండి అంటుంది కావ్య. తలదించుకుని నిలబడతారు యామిని పేరెంట్స్. కాని యామిని తగ్గదు, రెచ్చిపోతుంది. ఏంటే నాకే నీతులు చెప్తున్నావు, నీతో రాజుకి పెళ్లి కాకముందే రాజుని నేను ప్రేమించాను తెలుసా అంటుంది పొగరుగా యామిని. రాతలో లేని రాముణ్ణి కోరుకోవడం వల్లే శూర్పణఖ తన అన్న చావు కళ్లారా చూసింది. నీ గతి కూడా అంతే, చూస్తూ ఉండు అనేసి కావ్య వెళ్ళిపోతుంది. ఎందుకు మమ్మీ నన్ను ఆపావ్ అని కోపంగా అరుస్తుంది యామిని. దాంతో వైదేహి, యామిని నీ రాజ్ నీకు దూరమయ్యాడు అనుకునేలోపు కాలం కలిసి వచ్చింది. ఇప్పుడు రాజ్ కావ్య మీద కోపంతో ఉన్నాడు. ఇలాంటి సమయంలో నువ్వు ఏ తప్పు చేసినా అది కావ్యకు అవకాశంగా మారుతుంది, జాగ్రత్తగా ఉండు అని చెప్తుంది మహాతల్లి వైదేహి. అయితే రఘునందన్ మాత్రం, బేబీ నువ్వు తప్పు చేస్తున్నావు, కావ్యది బంధం, నీది స్వార్థం, గెలవలేవు, ఓడిపోతావు, ధర్మం మీద అధర్మం గెలిచినట్లు ఏ పుస్తకంలోనూ లేదు అనేసి కోపంగా వెళ్ళిపోతాడు. యామిని మాత్రం పెద్దగా పట్టించుకోదు. ఇక కావ్య బాధతో ఇంటికి రావడం గమనించిన ఇందిరాదేవి, అపర్ణాదేవి ఇద్దరూ కావ్యను ఆపి కారణమడుగుతారు. దాంతో ఏడుస్తూ రాజ్ తాగుడికి అలవాటు పడుతున్న సంగతి చెప్తుంది. వెంటనే రాజ్తో మాట్లాడతామంటూ అపర్ణాదేవి, ఇందిరాదేవి వెళతారు. కాని రాజ్ తాగిన మత్తులో వాళ్లను కూడా వచ్చారు ఆడపెదరాయిళ్లు అంటూ వెటకారంగా మాట్లాడతాడు. నువ్వు గతం మాత్రమే మర్చిపోయాను అనుకుంటున్నావు, కాని గతం తాలూకా బంధాలను, బాధ్యతలను అన్నింటినీ నా మనవరాలు మోస్తోంది అంటుంది ఇందిరాదేవి బాధగా. తనకేం సంబంధం ఉందని మోస్తుంది అంటాడు రాజ్ కోపంగా తూలుతూ. ఇలా అన్నీ మర్చిపోయావు కాబట్టే నిందలు వేస్తూ మందు తాగుతూ కాలాన్ని గడిపేస్తున్నావు. మమ్మల్ని తిట్టుకున్నా పర్వాలేదురా, కాని దాన్ని మాత్రం అపార్థం చేసుకోవద్దు అంటుంది అపర్ణాదేవి కోపంగా. అయితే రాజ్ పెద్దగా తలకెక్కించుకోడు. చప్పట్లు కొట్టి బాగా చెప్పారు అంటాడు వెటకారంగా. యామిని కూడా తోడు కావడంతో ఇందిరాదేవి, అపర్ణాదేవి బాధగా తిరుగుముఖం పడతారు. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో.